ఈరోజు మండల శాఖ అధ్యక్షులు కంది తిరుపతి రెడ్డి, మాజీ ZPTC గీకురు రవీందర్, జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధి చిట్టుమల్ల రవీందర్, మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బోయిని వేణుగోపాల్, గ్రామశాఖ అధ్యక్షులు మాచమల్ల రమణయ్య గారి సమక్షంలో బొమ్మనపల్లి BRS పార్టీనుండి సొల్లు రజిత శ్రీనివాస్ మరియు కొంకట కరోనా శ్రీనివాస్లు 100 మంది కార్యకర్తలతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ కార్యక్రమంలో గుజ్జుల తిర్మల్ రెడ్డి, బడుకోలు దేవేందర్ రెడ్డి, కానుగంటి సత్యం రెడ్డి, గాజుల అంజిరెడ్డి, చింత నిప్పుల వెంకన్న, మడమడకల రాజిరెడ్డి, మిట్టపెల్లి ఆదర్శ్, మాచమల్ల కిషోర్ యాంసాని కనకవ్వ, మామిడి శ్రీనివాస్, మామిడి చంద్రమౌళి, గంప తిరుపతి, సుకోసి రాములు, సుకోసి సమ్మయ్య, కత్తుల దేవేందర్ నల్లాల సమ్మిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
సర్పంచ్ క్యాండిడేట్.